విన్ టీవీఎస్ మోటార్స్ మూడవ షోరూం ప్రారంభం. విన్ టీవీఎస్ మోటార్ మూడో షోరూంను వరంగల్లోని వెంకట్రామ జంక్షన్లో బుధవారం జడ్పీ మాజీ చైర్మన్ గండ్రా జ్యోతి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2021లో మొదటి షోరూంను ములుగు రోడ్డులో ప్రారంభించామని తెలిపారు. గత 4 సంవత్సరాల నుండి కస్టమర్ల ఆదరాభిమానాలతోనే నేడు మూడో బ్రాంచ్ను ప్రారంభించినందుకు సంతోషం వ్యక్తం చేశారు. ప్రస్తుతం వరంగల్ మార్కెట్లో 30% షేర్ విన్ టీవీఎస్ విన్ మోటార్స్ ఉన్నట్లు ప్రస్తావించారు. గతంలో కంటే ప్రస్తుతం వాహనాల సంఖ్య పెరిగిందని, దానిలో భాగంగానే వివిధ కంపెనీలు రూపొందించిన టూ వీలర్, ఫోర్ వీలర్స్ సామాన్య మధ్యతరగతి కుటుంబాలను ఆకర్షించి కొనుగోలు శాతం పెరిగిందని తెలిపారు. దానికి అనుగుణంగానే విన్ మోటార్స్ యాజమాన్యం కస్టమర్లకు అధిక ప్రాధాన్యత లభించే విధంగా సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఇదే స్ఫూర్తితో విన్ టీవీఎస్ మోటార్స్ భవిష్యత్తులో మరిన్ని బ్రాంచ్లు ఓపెన్ చేయాలని ఆకాంక్షిస్తూ ప్రస్తుత కస్టమర్లకు షోరూం సిబ్బంది అన్ని సౌకర్యాలు కల్పించి కస్టమర్లను మరింత అభివృద్ధి చేసుకోవాలని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విన్ టీవీఎస్ జనరల్ మేనేజర్ నితిన్ కుమార్, షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఆత్మానం చ సంప్రోక్ష్య గణపతిం స్మృత్వా గణానాం త్వా గణపతిం హవామహే. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః
శ్రీగజాననం. దేవం
అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ
యథాస్థానమపః మహాగణాధిపతये నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
మహాగణాధిపతిం ఆవాహయామి.
ఆవాహయామి, మహాజనం సమర్పయామి.
మహాగణాధిపతये మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. హస్తయోః
కౌంటర్ 3 ఇక్కడ మేము ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది. గతంలో 2021లో ములుగు రోడ్లో ప్రారంభించడం, దాని తర్వాత రెండవది కూడా ప్రారంభించుకోవడం జరిగింది. ఇది మూడవది. చాలా సంతోషం. మరి ఇవాళ వరంగల్లో 20% దాదాపుగా మార్కెట్ షేర్ మాదే ఇవాళ టీవీఎస్ విన్ మోటార్స్ నుంచి ఉండడం చాలా సంతోషం. ఇవాళ చూసినట్టయితే మరి అందరూ కూడా గతంలో లాగా కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ ఇంటికి ఒక కారు, ఇంటికి ఒక బండి కొనుక్కొని మరి వాళ్ళ ఉపయోగించే విధంగా మరి సొసైటీ అట్లా అయింది కాబట్టి మరి అదే దానికి తగినట్టుగా సేల్స్ కూడా పెరుగుతూ ఉంది. మరి దానికి తగ్గట్టుగా మా విన్ మోటార్స్ నుంచి సర్వీస్ కూడా అట్లా ఇస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చేటువంటి కస్టమర్స్ అందరికి కూడా మరి ఇంకా అధిక సంఖ్యలో, ఎందుకంటే ఇప్పటికీ మాకు చాలా మార్కెటింగ్ ఉంది, ఇంకా కూడా ఉండాలని మా విన్ మోటార్స్ యాజమాన్యానికి మా మేనేజ్మెంట్కి కూడా తెలియజేస్తా ఉన్నా. అట్లనే ఇక్కడ పనిచేసేటువంటి మా విన్ మోటార్స్లో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా కస్టమర్స్కి మనం ఫస్ట్ బిల్డ్ చేసుకోవాల్సింది కస్టమర్ నుంచి మంచి రెప్యుటేషన్, దాన్ని బిల్డ్ చేసుకుంటే తప్పకుండా బిజినెస్ అనేది దానికి అదే ముందుకెళ్తుంది. ఏదేమైనా మరి ఇవాళ థర్డ్ కౌంటర్ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. కంగ్రాచులేషన్స్. నా పేరు గండ్ర జ్యోతి.
మితేన జిష్ణునా యుత్కారేణ దిచ్యవనేన ధిష్ణునా తదింద్రేణ జయతు తత్సహధ్వంగితో నర సేనా
ఏకధా
ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో శ్రియః కాంతాయ కళ్యాణ నారాయణాయ విద్మహే వాసుదేవాయ
దధాతి. వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి.
ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే.